హాయ్ గైస్, చూడండి ఎలా ఉందో ప్రభాస్ క్రేజ్. అసలు థియేటర్ల మధ్యన ఎవడో వస్తున్నాడు బాబు, స్లోగా రానన్న. అండ్ రచ్చ రచ్చ మామూలుగా లేదు రంబోల్. ఏది ఛానల్?
మూవీ అయితే ఫస్ట్ హాఫ్ మాత్రం డౌన్. హీరోయిన్ రోల్ మాత్రం ఏమి లేదు, జీరో. ఆ హీరోయిన్ ఎందుకు పెట్టారా అనిపిస్తుంది. ఆ హీరోయిన్కి డబ్బింగ్ చెప్పిన వాళ్ళకి నిజంగా దండేసేయవచ్చు భయ్య. అసలు అది ఎందుకు మాట్లాడిందో కూడా అర్థం కాలే సినిమాలో. ఆ డబ్బింగ్ అసలు ఏం బాల, ఆ వాయిస్ ఏం బాల. అసలు ఆ హీరోయిన్ ఎందుకు పెట్టారా అనిపించింది మాకు. 3 రోజుల్లో కనపడింది ఒక టీచర్గా, ఒకటేమో తన క్యారెక్టర్ వినటానికి, తర్వాత మందు తాగడానికి, దానికే వాడారు ఆ హీరోయిన్ని సినిమాలో. ఆ ఫ్రెండ్ బౌండింగ్ ఏదైతే ఉందో అది మాత్రం ఎక్సలెంట్గా ఉంది భయ్య, చాలా బాగుంది. ఆ సాంగ్ ఫ్రెండ్ సాంగే కానీ, వాళ్ళిద్దరు బౌండింగే కానీ, 10 సంవత్సరాల నుంచి పిలవట్లేదు, ఇప్పుడు ఎందుకు పిలిచావంటే నువ్వు నాకు చెప్పలేదు కదా అంటాడు. ఆ సీన్ బాగుంటుంది. కత్తులు రెండు పట్టుకొని పెద్ద కత్తి నీకు చిన్న కత్తి నాకు అంటాడు భయ్య. అది మాత్రం హైలైట్ భయ్య నిజంగా. ఆ సీన్ మాత్రం ఇచ్చి పడేశాడు. ప్రభాస్ అంటే నిజంగా హైలైట్గా ఉంది భయ్య. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడా కూడా ఇంత కూడా బ్రేక్ అనిపించకుండా మళ్ళీ ఇట్టు కొట్టేశాడు భయ్య ప్రభాస్. సెకండ్ హాఫ్ మాత్రం ఆ ఫైట్తో ఇట్టు కొట్టేశాడు. మొత్తానికి రాజు ప్రభాసే. అది ఓవరాల్గా పర్లేదన్న, ఎక్కడైతే బోర్ అనిపించలా.
ఓవరాల్గా ఎలా ఉంది సినిమా?
ఆ హీరోయిన్ క్యారెక్టర్ కొంచెం జీరో అనిపించింది అన్న.
ఓకే,
ఆ హీరోయిన్ క్యారెక్టర్ ఏం లేదు, మొత్తం జీరో.
మూవీలో ఏం నచ్చింది బాగా? ప్రభాస్, ప్రశాంత్ నీ క్రేజీ ఇప్పుడు.
ప్రభాస్ ప్లస్ ఆ ఫ్రెండ్ బాండింగ్ ఏదైతే ఉందో అవి మాత్రం హైలైట్ రిజల్ట్ చూపించారు భయ్య.
ఓకే,
అంటే ఒక బాండింగ్ ఎలా ఉంటే ఎలా విడిపోతే ఎట్లా, మళ్ళీ కలిస్తే ఎట్లా అన్న బౌండింగ్ అయితే చూపించారు. అది మాత్రం ఎక్సలెంట్.
ఓకే. ఆహా!
అమ్మవారి గుడి దగ్గర ఒక ఫైట్ ఉంటుంది, అది మాత్రం మైండ్ బ్లోయింగ్ అసలు ఆ Fight.
Okay. First half, second half అట్లా ఏమైనా డివైడ్ ఉందా? లేకపోతే ఎట్లా ఓవరాల్‌గా ఉందా?
ఓవర్గా దీంట్లో సస్పెన్స్ పెట్టాడు.
నువ్వు అంటే ఇప్పుడు ప్రభాస్ అభిమానిగా నువ్వు ఏమి ఎక్స్‌పెక్ట్ చేసావు? ఎలా ఉంది అనిపించింది నీకు?
అంటే ఒక ఫ్యాను ప్రభాస్ అన్ని తెర మీద ఎలా చూడాలి అనుకుంటాడో అలా చూపించాడు భయ్యా డైరెక్టర్.
హ్మ్.
ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వలేదు. చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడు ప్రశాంత్ నీల్ అంటే ఒక 'కేజీఎఫ్' యష్‌కున్న బూస్టప్ దీంట్లో ఉందా? లేకపోతే దీంట్లో డల్ ఉందా? ఎక్కువ ఉందా ప్రభాస్ క్రేజ్?
ఫస్ట్ హాఫ్ డల్లే భయ్యా, ఫస్ట్ హాఫ్ డల్లే, సెకండ్ హాఫ్ మాత్రం ఇచ్చి పడేసాడు.
ఆ! ఆ!
ఆ ఫైట్ అది కూడా ఆ సాంగ్స్ కూడా డల్లే.
సాంగ్స్ ఏదన్నా హైలైటు?
ఆ ఫ్రెండ్ సాంగ్ ఒక్కటే హైలైట్ దీంట్లో, కనమాయన్నీ డల్లే.
సాంగ్స్. ఆహా!
అసలు ముందు అర్థం కావు ఆ సాంగ్స్.
ఓకే. అర్థం కావు. ఓహో! ఎందుకలా అనిపించింది మీకు?
అంటే అది తెలుగులో వస్తుందా వేరే లాంగ్వేజ్లో వస్తుందా కూడా అర్థం కావట్లా.
అర్థం కాదు. అంటే పాన్ ఇండియా అయిపోయి వాళ్ళు తెలుగును నెగ్లెక్ట్ చేశారా?
ఆ ఫ్రెండ్
ఎట్లా తెలుగు?
అదే అనుకుంటున్నా నేను కూడా.
ఆ! మొత్తం.
ఆ ఫ్రెండ్ సాంగ్ తప్ప నీకు ఏ సాంగ్ దాంట్లో అర్థం అవ్వదు.
హుహు.
అది హీరోయిన్కి డబ్బింగ్ చెప్పిన వాళ్ళు ఎవరో కానీ నిజంగా దండం పెట్టేవచ్చు.
ఏరు శృతి హాసనా? బావుందా? శృతి హాసన్ యాక్టింగ్ చేసిందా?
యాక్టింగ్ చేసింది, మాట్లాడే తీరు లిప్ ఉండి తేడా కొట్టేసింది అక్కడ.
లేకపోతే? ఆ! ఓహ్! ఓకే. ఓకే. అంటే ఆల్ లాంగ్వేజ్‌లు అనేటప్పటికి ఎట్లా పడితే అట్లా చెప్పేసారు.
ఎవరో లాంగ్వేజ్ చెప్పినట్టున్నారు, ఆ వయసుకి లాంగ్వేజ్ కాదు అది, ఎవరో పెద్దోళ్ళు చెప్పారు, ముసలో గొంతులాగా వస్తుంది అది.
ఆ! ఆ! ఓహ్! ఓకే. ఓకే. అంటే ఓన్‌గా ఏమన్నా డబ్బింగ్ చెప్పిందనా ఏమన్నా?
అదే ఓన్గానే రేపు చెప్పినట్టు ఉంది అంతే.
అంతేనా? ఓకే. ఓకే.
ఏ
ఫైనల్‌గా రేటింగ్ ఎంతిస్తావు?
రేటింగ్ అయితే 10కి 7 ఇస్తా భయ్య.
ఇప్పుడు కొత్తగా వెళ్ళే ఫ్యాన్స్‌కు నువ్వు ఇచ్చేదేంటి? అంటే సినిమా మామూలు ఆడియన్‌కు ఎలా ఏంటి?
చూడొచ్చు అందరు చూడొచ్చు.
టికెట్ ఎంత పెట్టి కొన్నావు? ఎట్లా ఏంటి?
250 భయ్య.
250 అంటే రీజనబుల్ అనిపించిందా నీకు?
రీజనబుల్ అనిపించింది. ఎక్కడ
ఎక్కడ సింగిల్ స్క్రీనా? ఎట్లా బిగ్ స్క్రీనా?
Single
Single screen. అదే బిగ్ స్క్రీన్‌లో ఇప్పుడు 400, 250 అంటున్నారు. దానిలో ఏంటి నీ ఒపీనియను?
1000 రూపాయలు కూడా ఉంది భయ్య టికెట్.
అదే అది ఫ్యాన్స్ ఓన్లీ. కానీ కామన్ ఆడియన్‌గా ఎళ్ళాలంటే
అంత పెట్టుకొని వెళ్తాం వేస్ట్.
అది వర్తబుల్లా?
కామన్ రేటు ఎంతైతే ఉందో థియేటర్లో మీకు దొరికితే వెళ్ళండి.
ఆ! అంతే.
బ్లాక్లో కొని ఈ సినిమా చూస్తాక మాత్రం రామాకండి, రామాకండి.
అదే బ్లాక్‌లో కొని మాత్రం వేస్ట్ సినిమా. అదే.
ఎందుకంటే మనం రివ్యూ చెప్పామంటే మనం చూసి పాపం వాళ్ళు వస్తారు.
జస్ట్ ఒక
సో బ్లాక్ అది బ్లాక్లో కొని మాత్రం అది రావద్దు.
డిసప్పాయింట్ కావద్దు బ్లాక్‌లో కొని. బ్లాక్‌లో కొనేంత సినిమా కాదంటావు అయితే.
కాదు అంత అయిపోతే కాదు.
హైప్ అయితే లేదు.
ఫస్ట్ హాఫ్ అంతా డల్, సెకండ్ హాఫ్ లేపాడు అంతే.
ఆ! Thank. అదండి సినిమా గురించి క్రేజీ అయితే ఒక విధమైన డివైడ్ టాక్‌తో నడుస్తుంది. అండ్ ఆల్సో టికెట్స్ రేటు వల్ల కూడా కొంత దీంట్లో ఒక విధమైన నెగటివిటీ అనేది వస్తుంది. కానీ ఫ్యాన్స్ మాత్రం అమౌంట్ పెట్టి మాత్రం ఓవరాల్‌గా అంటే బ్లాక్‌లో కొనేంత కాదు. మామూలుగా టికెట్ దొరికితే చూడండి. అది.
బ్రో నీ కంటెంట్ సరిపోలే బ్రో, ఎందుకు బ్రో ఇట్లా చేస్తావు? అప్లోడ్ చేయి, అప్లోడ్.